LB నగర్లో 9వ తరగతి, 10వ తరగతి చదివే విద్యార్థుల కోసం గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు కల్పించారు.
LB నగర్లో నలంద గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మరియు ఇతర స్కూల్స్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు జరిగింది. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ ఈ అవగాహన సదస్సు కండక్ట్ చేశాయి. ముఖ్యంగా ధనిక్ భారత్ మిషన్ ద్వారా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్థాపించి విద్యా వ్యవస్థలో పూర్తి స్థాయిలో విలువైన విద్యలు, దాంతోపాటు విద్యా వ్యవస్థలో మనకి కొత్త విప్లవాలు రాబోతున్నాయి, ఏఐ కావచ్చు, ఇలాంటివన్నీ, అవన్నీ కూడా పిల్లలందరికీ అందుబాటులో ఉండేలా అవగాహన చేయటం జరిగింది. చాలా అద్భుతంగా పిల్లలు దీన్ని రిసీవ్ చేసుకున్నారు. ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ అనేవి ఇక్కడ హైదరాబాద్లోని LB Nagar కావచ్చు, ఇలా 6 బ్రాంచెస్ హైదరాబాద్లో స్టార్ట్ అవుతాయి. హైదరాబాద్ మాత్రమే కాదు, హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నంలో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ అవుతాయి. ప్రత్యేకంగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారి డ్రీమ్ ఏంటంటే, తరతరాలుగా మన దేశం అభివృద్ధి చెందుతూనే ఉంది. మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా తయారు చేయాలంటే యువత చాలా ముఖ్యం. కాబట్టి ఆ యువతకి సరైన దిశానిర్దేశం చేసి
ఈ ధనిక్ భారత్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్లో ఎవ్వరూ లాంచ్ చేయంది మేము లాస్ట్ మంత్ జనవరి 23న మేము లాంచ్ చేసామండి. కెరియర్ కౌన్సిలింగ్ అనే ప్రోగ్రామ్ తోటి మా డైరెక్టర్ బాలలత మేడం గారు ముందుండి ఈ కెరియర్ కౌన్సిలింగ్ని నడిపిస్తూ ఉన్నారు. మేము మహబూబ్ నగర్ డిస్టిక్లోని ఆత్మకూరులో మేము ఫస్ట్ లాంచ్ చేసామండి లాస్ట్ మంత్ 23న, జనవరి 23న. అదేవిధంగా చాలా మిర్యాలగూడ వెళ్ళాం, మంచిర్యాల వెళ్ళాం, నల్గొండ వెళ్ళాం, హైదరాబాద్లో, అట్లానే ఏపీ తెలంగాణలోని, ఏపీలోని ఉత్తరాంధ్ర మొత్తం కవర్ చేసామండి. ఇవన్నీ ప్రతి ఒక్క కొత్త డిస్టిక్లో మేము వచ్చి మండల హెడ్ క్వార్టర్స్కి వచ్చి పంచాయతీలకు వచ్చి ఎక్కడైతే స్కూల్స్ ఉన్నాయో అక్కడ అడ్రస్ చేయడానికి మేము చూస్తున్నామండి. మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఇక్కడ తెలుసుకోవాల్సింది.
I wait, thank you.